ఓం. అందరికీ నమస్తే. సత్యార్థ ప్రకాశంలో మనము నిన్నటి వరకు 3 ప్రమాణాలు గురించి తెలుసుకున్నాం. అంటే జ్ఞానము ఎలా కలుగుతుంది అనే విషయంగా మనము 8 ప్రమాణాలలో 3 తెలుసుకున్నాం. ఈరోజు 4వ ప్రమాణము శబ్ద ప్రమాణం. చూడండి, ఫస్ట్ది వచ్చేసి ప్రత్యక్ష ప్రమాణం, 2 అనుమాన ప్రమాణం, 3 ఉపమాన ప్రమాణం, 4వది శబ్ద ప్రమాణము. ఇక్కడ శబ్ద ప్రమాణం అంటే ఏందో తెలుసుకుందాం. ఆప్తోపదేశ శబ్ద న్యాయ దర్శనంలో ఈ విధంగా చెప్పబడింది సూత్రం. అంటే ఆప్తుని యొక్క ఉపదేశము శబ్ద ప్రమాణము. మనకు ఎవరైతే ఆప్తులు ఉంటారో వారు చేసినటువంటి ఆ యొక్క శబ్ద ప్రవచనం అనేది, ఉపదేశం అనేది అది మనకు ప్రమాణమని ఇక్కడ శాస్త్రం చెప్తున్నది. కావున ఉపదేశము ఇక్కడ వాక్యం. చూడండి, ఆప్తుడంటే ఎవరనేది ముందు మనం తెలుసుకోవాలి. పూర్ణ విద్వాంసుడు, బాగా గుర్తుపెట్టుకోవాలి. ఆప్తుడు అంటే ఎవరినంటే వాళ్ళని ఆప్తుడు అనకూడదు. పూర్ణ విద్వాంసుడు అంటే వేదములను బాగా చదివినటువంటి వారు, అటువంటి వారిని విద్వాంసులు అంటారు. అలాగే ధర్మాత్ముడు, పరోపకార ప్రియుడు, సత్యవాది, పురుషార్థి, జితేంద్రియుడు అగును. అతడు తనలో తాను తెలుసుకొనిన దానిని, తాను సుఖపడిన దానిని ఇతరులకు చెప్పవలెను. చూడండి, ఆప్తుడంటే తను ఏదైతే జీవితంలో సుఖాన్ని పొంది ఉంటాడో, అలాగే తెలుసుకొని ఉంటాడో అది ఇతరులకు కూడా చెప్పాలి. అటువంటి వాళ్ళే ఆప్తులంటే. అలాగే ఇక్కడ ముందర మనకు ఎన్ని వాక్యాలు చెప్పబడ్డాయి? పూర్ణ విద్వాంసుడు, ధర్మాత్ముడు, అలాగే పరోపకార ప్రియుడు. చూడండి, ఇతరులకు ఉపకారం చేయాలనేటటువంటి కోరిక గలవాడు. పరోపకార ప్రియుడు అంటే ఇతరులకు ఉపకారం చేయాలనే కోరిక గలవాడు. అలాగే సత్యవాది, సత్యమే చెప్తాడు. పురుషార్థి, ఎల్లప్పుడూ పరిశ్రమ చేస్తూ ఉంటాడు. అంటే ఏంటివి? ధర్మార్థ కామ మోక్షముల సాధన కొరకు నిరంతరం ప్రయత్నం చేస్తుంటాడు. అలాగే జితేంద్రియుడు, ఇంద్రియములను వశములో పెట్టుకున్నవాడు. అంటే మనస్సును, ఈ యొక్క జ్ఞానేంద్రియములు, కర్మేంద్రియములను వశములో పెట్టుకున్నటువంటి వాడిని జితేంద్రియుడు అంటారు. ఈ విధంగా ఇన్ని లక్షణాలు కలిగినటువంటి వాడిని ఆప్తుడు అంటారు. అటువంటి ఆప్తుడు ఏం చేస్తాడు? తను ఏదైతే తెలుసుకొని ఉంటాడో, అలాగే తాను జీవితంలో ఏదైతే సుఖపడి ఉంటాడో దాన్ని ఇతరులకు చెప్పవలెను. అతను ఇతరులకు చెప్పేటటువంటి వాడిని ఆప్తుడు అంటారు.
అలాగే కోరికతో ప్రేరితుడై మనుష్యుల యొక్క కళ్యాణార్థము ఉపదేశించును. అతను చెప్పేటటువంటి ఉపదేశాలన్నీ ఎలా ఉంటాయి? ఆ యొక్క మనుష్యులందరి యొక్క కళ్యాణము కోరి ఉపదేశం చేస్తాడు. కళ్యాణం అంటే ఏంది? శుభము కోరి, శుభము కోరి ఆయన ఉపదేశాలు ఉంటాయి. పృథివి మొదలు పరమేశ్వరుని వరకు గల పదార్థముల జ్ఞానము సంపాదించి అతడు ఉపదేష్టాగును. ఆప్తుడంటే పృథివీ మొదలు పరమేశ్వరుని పర్యంతము గల పదార్థముల యొక్క జ్ఞానము సంపాదించి ఆ తర్వాత ఉపదేష్ట అవుతాడు. అతన్నే ఆప్తుడు అంటారు. అంటే భూమి మొదలు పరమేశ్వరుని వరకు గల మొత్తము పదార్థముల జ్ఞానం సంపాదిస్తాడు. అంటే ఏంటి? వేదముల యొక్క జ్ఞానం మొత్తము సంపాదిస్తాడు. సంపాదించి ఆ తర్వాత అతను ఉపదేష్ట అవుతాడు. ఆ తర్వాత అతను ప్రజలకు ఉపదేశం చేస్తాడు. అలాగే అతని ఉపదేశమే వేదములు. అతను ఆప్తుడు వేదములే చెప్తాడు. ఇంకా ఇతర ఈ అబద్ధాలు ఉన్నాయి కదా, పురాణాలు, ఇంకా ఈ అబద్ధపు గ్రంథాలు చాలా ఉన్నాయి. బైబిలు, ఖురాన్, ఇవన్నీ అబద్ధపు గ్రంథాలే. వేదమే సత్య గ్రంథం. అటువంటి వేదమును చెప్పేటటువంటి వ్యక్తులనే ఆప్తులు అంటారు అని ఇక్కడ మహర్షి దయానంద సరస్వతి చెప్తున్నాడు. కాబట్టి అతని ఉపదేశము వేదములే, వానిని శబ్ద ప్రమాణము అందురు. వాని వలన కలిగినటువంటి జ్ఞానమే శబ్ద జ్ఞానము. కాబట్టి ఈ విధంగా ఉపదేష్ట ఆప్తుడు వేదములను ఉపదేశిస్తాడు. ఆ విధంగా మనకు కలిగినటువంటి ఆ శబ్దము వినడం వలన, వేదములు వినడం వలన కలిగినటువంటి జ్ఞానం ఏదైతే ఉందో అది శబ్ద ప్రమాణంగా మనము తీసుకోవాలి. అది ప్రమాణం, మనకు దాన్ని ఆచరించాలి. ఖచ్చితంగా ఆప్తుడు ఉపదేశించినటువంటి శబ్ద ప్రమాణాన్ని మనము ఆ యొక్క ఉపదేశాన్ని మనం ఆచరించాలి, నమ్మాలని మనకు ఇక్కడ ఈ శాస్త్రము ద్వారా మహర్షి దయానంద సరస్వతి తెలియజేస్తున్నాడు. ఇది ఒక ప్రమాణం అన్నమాట, శబ్ద ప్రమాణం. ఎవరిది అంటే వాళ్ళది మనం శబ్ద ప్రమాణం తీసుకోకూడదు. టీవీలలో కూడా రోజు దండిగా మంది ఏవేవో అబద్ధాలు చెప్తున్నారు, వాళ్ళంతా ఆప్తులు కాదు. వేద ఉపదేశాలే ఉండాలి. వేద ఉపదేశములే మనకు ప్రమాణంగా తీసుకోవాలి. ఆ వేద ఉపదేశాన్ని మనమందరం కూడా నమ్మాలి అని చెప్పి ఇక్కడ మహర్షి దయానంద సరస్వతి ఇది ఒక ప్రమాణంగా చెప్తున్నాడు, శబ్ద ప్రమాణమని. ఆప్తుని ఉపదేశము శబ్ద ప్రమాణము. ఇది నాలుగవది. ఓం.